Hello everyone, welcome back to our YouTube channel Ammu's World official. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ప్రాసెస్ లెందీగా ఉంటుంది, బట్ టేస్ట్ అయితే అదిరిపోతుంది. పుల్కా, చపాతీ, నాన్, రోటీల్లోకి దేనిలోకైనా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. సో లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మూడు పండిన టమాటోలు, నానబెట్టుకున్న పది జీడిపప్పులను మిక్సీ వేసి ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one spoon salt, one spoon కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసి వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మనం ముందుగా మసాలాలు వేసి కలుపుకోవటం వల్ల మటన్కి మంచిగా పడుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసి మటన్కి ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ అయినా మంచిగా చేత్తో మసాజ్ చేస్తూ కలపాలి. చూసారుగా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది పది నుంచి పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి అంతా కలుపుకొని వీటిని కుక్కర్లోకి తీసుకోవాలి. మనం కలిపెట్టుకున్న మటన్ మిశ్రమాన్ని కుక్కర్లోకి తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మటన్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఐదు నుంచి ఆరు స్పూన్ల ఆయిల్ వేసానండి నేను. నాన్ వెజ్ కర్రీస్ కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి కూడా వేసి వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. చూస్తున్నారుగా, అక్కడక్కడ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడం అనేది స్టార్ట్ అయింది. సో మంచి బ్రౌన్ కలర్ రావాలి, ఈ విధంగా రావాలండి. ఇందులో నేను half spoon ginger garlic paste కూడా వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మనం ఆల్రెడీ మటన్లో వేసుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా హాఫ్ స్పూన్ వేసి కొంచెం ఫ్రై అవనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మిక్సీ వేసుకున్న టమాటో ప్యూరీ కూడా వేసి ఈ టమాటో ప్యూరీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి ఫ్రై అవ్వాలండి. అంటే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఆయిల్లో పైకి తేలింది అంటే ఫ్రై అయినట్టే. Half spoon salt, half spoon కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే మటన్ మసాలా వేయండి, లేకపోతే లేదు. నా దగ్గర ఉంది, కొంచెం ఒక్క స్పూన్ అయితే వేసాను. వీటన్నిటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ కూడా వేసి మటన్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి.
ఉప్పు కారాలు మీకు సరిపోకపోతే ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయింది కదా, చూడడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి, ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది కాబట్టి ఒకసారి బాగా కలుపుకొని మటన్ మనం కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది అంటే కర్రీ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. చూసారా, కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గానే ఉంది. నాకు ఇంకొంచెం గ్రేవీగా కావాలి, అందుకే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారుగా, ఆయిల్ అంతా పైకి తేలిపోయి మంచి గ్రేవీతో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా వచ్చిందంటే చాలు. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నాకు ఈ కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఏ కాంబినేషన్తో తిన్నా కూడా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.